andhra pradesh లో ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక లెక్క నడిచింది. కానీ ప్రస్తుతం chandrababu కూటమి అధికారంలోకి వచ్చింది. సరే, ప్రజలిచ్చిన తీర్పు ఎవరైనా గౌరవించాల్సిందే కదా, ఆ బాధ్యత వహించాల్సిందే కదా. ఎస్, కానీ ఇక్కడే వచ్చింది అసలు చిక్కు. అధికారం ఒక్కసారిగా కూటమి వైపు రావడం, కూటమి నేతలు సైతం ఇప్పుడు ఊహించని స్థాయిలో బగ్గుమంటూ ముందుకెళ్తున్నారు. ఏ రేంజ్లో బగ్గుమంటున్నారంటే ఏకంగా ఇటీవల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రి అచ్చెన్నాయుడు ఏమన్నారో ఒక్కసారి ఆ క్లిప్ చూద్దాం, ఆ తర్వాత డిస్కస్ చేద్దాం.
ఐదు సంవత్సరాల అవస్థలు పడ్డారు, ఐదు సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి. మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.
ఐదు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం, ఎండనక వాననక అనేక ఇబ్బందులు పడ్డారట. కావున ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి పసుపు బిల్లా దగ్గర పెట్టుకొని బోండి, అధికారులకు నేను చెబుతా, మీకు కుర్చీ వేసి కాఫీ పెట్టించి చెప్పండి అని చేతులు కట్టుకొని అడిగే పరిస్థితి ఉంటుంది అన్నట్టుగా తన కార్యకర్తలకు అచ్చెన్నాయుడు ఇస్తున్న పిలుపు. నిజంగా ఎక్కడికి పోతుంది రాష్ట్రం అనే దానికి ఇదిగో ఇంతకన్నా ఉదాహరణ మరొకటి ఉండదు. ఏ వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేసినా అది తప్పే. అది వైసీపీ నాయకుడు చేసినా, టీడీపీ వాళ్ళు చేసినా, ఏ ఇతర పార్టీకి సంబంధించిన వాళ్ళు చేసినా, ప్రజలిచ్చిన గౌరవం మీకు అధికారంని ఎంత చక్కగా గత ప్రభుత్వానికన్నా ఎంత గొప్పగా మీరు చేసి నిరూపించగలుగుతారన్నదే మీ ఎజెండాగా ఉండాలి తప్ప కక్షపూరితమైన చర్యలకు పక్కాగా ముందుకు వెళ్తామనేటట్టుగానే వాళ్ళ హావభావాలు, వాళ్ళ వ్యాఖ్యలు కనబడుతున్నాయి. ఇది రాబోయే కాలంలో, ఎందుకంటే జస్ట్ ఇంకా నెల కూడా కాలేదు అధికారంలోకి వచ్చి, పట్టుమని పది రోజుల్లోనే ఈ స్థాయిలో వ్యాఖ్యలు ఉంటే రెండు మూడు నెలలు జరిగితే ఓ ఆరు నెలలు అధికారంలోకి వచ్చి కంఫర్టబుల్గా ఎవరి సీటు వాళ్ళు కూర్చుంటే, ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుంటే ఆ తర్వాత ఎలా ఉంటుంది అంటే అధికారులను ఇక్కడ ఇబ్బంది పెడతాం, కార్యకర్తలను పెట్టాం. కార్యకర్తలు పార్టీ కోసం పనిచేస్తారు కాబట్టి వాళ్ళకు బిల్లలు ఇస్తాం, పసుపు బిల్ల పట్టుకొని తిరగండి అంటే ఇది ఎక్కడి దాకా పోతుంది? డెమోక్రసీలో ఇలాంటివి చెల్లుతాయా? ప్రజానికం ఇవన్నీ చూడరనే భ్రమలోనే ఇంకా అచ్చెన్నాయుడు ఉన్నాడా? ఓ రాజు అచ్చెన్నాయుడు ఏకంగా పోలీసులను ఉద్దేశించి ఒక మీటింగ్లలో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మీటింగ్లో ఏకంగా ఎంత బూతుమాట అన్నాడో కూడా మనం చెప్పలేము. అంత బూతుమాట అన్నారు. బహుశా మీ అందరికీ కూడా తెలుసు అది.
కొంతమంది పోలీస్ ఆఫీసర్లు ఎంత బాధపడుతున్నాం, ఎస్పీకి అడిగితే ఐదు వందల మంది పోలీసులకి lokesh బాబు గారికి బందోబస్తు ఇచ్చామని చెప్పారు. ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
ఏం చేయడానికి వచ్చారు, డాష్ తినడానికి వచ్చారా అంటూ కూడా అచ్చెన్నాయుడు పోలీసులను డైరెక్ట్ అన్నాడు. అంటే ఇవి కావా బూతులు అనిపిస్తుంది. మరి ఈ మాదిరిగా వైసీపీ నాయకులు ఎప్పుడు బూతులు ఈ రేంజ్లో తిట్టలేదే. ఏకంగా ఈరోజు అయ్యన్న పాత్రుడు, ఒక్కసారి ఆ వీడియో కూడా మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాం. అయ్యన్న పాత్రుడు గారు ఎంత దారుణంగా అధికారులను బెదిరిస్తున్నాడు అనేది ఒక్కసారి చూడండి, ఆ తర్వాత డిస్కస్ చేద్దాం.
తెలీదా? తమాషా తింటారా? ఆర్టీసీ అది పనంతా ఆర్టీసీ ఆడ లేకపోతే ఎలాగ ఇప్పుడు? ఏమైనా చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా. ఎప్పుడు వస్తారు ముందు ఎస్సీ గారు? తమాషా తింటున్నారా? ఇష్టం లేకపోతే ఎంగాను ఇక్కడి నుంచి. తమాషా చేయొద్దు, కళ్ళు మూసి పెడుతున్నా నాకు కొడుకున్నారు.
రైట్, మున్సిపల్ అధికారులపై రెచ్చిపోయిన అయ్యన్న పాత్రుడు, తమాషాలు ఆడుతున్నారా, ఇష్టం లేకపోతే డాష్ చెప్పరాని భాషలో అధికారులపై బూతుల వర్షంతో మాట్లాడుతూ ముందుకెళ్తున్న అయ్యన్న పాత్రుడు, తమాషాలు చేస్తున్నారా అంటూ డైరెక్ట్గా బెదిరింపు, కళ్ళు మూసుకుపోయి ఏడుస్తున్నారా నా కొడుకులు అంటూ బూతులు, ఇష్టం లేకపోతే డాష్ అంటూ అరుపులు. ఈ డాష్లో గలీజ్ మాటలు మాట్లాడుతున్నాడు, బూతులు మాట్లాడుతున్నాడు. త్వరలో నేను స్పీకర్ అవుతున్నాను, మిమ్మల్ని అసెంబ్లీలో గంటల కొద్దీ నిలబెడతాను. ఇవన్నీ ఇండైరెక్ట్గా కావండి, డైరెక్ట్ వీడియో సాక్షిగా ఒక ప్రూఫ్ మీ ముందును పెట్టే మేము ఇవన్నీ చెప్పే ప్రయత్నం చేస్తాం. ఒకసారి అర్థం చేసుకోండి మిత్రులారా, ఈ స్థాయిలో వాళ్ళకు ఓట్లు వేసి ఈ స్థాయిలో వాళ్ళకు గెలిపిస్తే జరుగుతున్న పరిణామాలు అన్నీ చూస్తుంటేనైతే ఏదో మనుషులు వెళ్ళి ఓట్లు వేసినట్టు లేదు, వాళ్ళు సహజంగా గెలిచిన పద్ధతి లేదు, వాళ్ళ హావభావాలు పది రోజులు కాకముందే ఇంత బయటపడుతుంటే ఇక మరికొద్ది నెలల్లో ఏ స్థాయిలో వారి అరాచకాలు ఉంటాయో, ఏ స్థాయిలో వాళ్ళ ఇబ్బందులు వైసీపీ వాళ్ళపై ఉంటాయో, ఏమున్నా పక్కవాడిని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనతోనే వాళ్ళ క్యాంపెయిన్ కూడా సాగింది రాజకీయంలో. అప్పుడు పలానా మంచి చేస్తామన్నది ఎప్పుడు వాళ్ళు ఎక్కడ గట్టిగా చెప్పలేదు. కానీ పలానా మంచి చేస్తానన్న నాయకుడిని పక్కన పెట్టిన ప్రజానీకంకు రాబోయే రోజుల్లో ఒక ఫుల్ పిక్చర్ పిక్చర్ క్లారిటీ కనబడుతుంది. ఆ క్లారిటీ కనబడ్డప్పుడు jagan కు మరింత గౌరవం అయితే తప్పక పెరుగుతుంది. చూద్దాం, ఓర్చుకుందాం, ఇలాంటివి ఎన్నైనా ఇంకా చూస్తూ పోవాల్సిన కార్యక్రమం.